Hi viewers, welcome to our channel. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో anti immigration కి వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మొన్న ఆస్ట్రేలియాలో చూసాము, అండ్ ఇమిగ్రేషన్ మొత్తం ఇండియన్ ఇమిగ్రేషన్ వ్యతిరేకంగా అక్కడ నిరసనలు చేశారు, వెళ్ళిపోమని చెప్పేసి పిలుపునిచ్చారు. మొన్న లండన్లో చూస్తున్నాం, లండన్లో లక్ష యాభై వేల మంది రోడ్ల మీదకి వచ్చేసి వెళ్ళిపోవాలి ఇమిగ్రేషన్స్ అని చెప్పేసి వాళ్ళు నిరసనలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున వార్నింగ్లు కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఇండియన్స్ చాలా కంట్రీస్ వాళ్ళందరినీ కూడా ఇక్కడ బెదిరించడం చూస్తున్నాం లండన్లో. సో అసలు ఏం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా? మరి anti immigration కి ఈ స్థాయిలో నిరసనలు రావడం చూస్తున్నాం. మరి మున్ముందు ఏ విధంగా ఉండబోతుంది, ఇప్పుడు దీని గల కారణాలు ఏంటి, ఇప్పుడు దీనిపైన డిస్కస్ చేయడానికి ఆ ప్రజెంట్ మనతో పాటు అనలిస్ట్ మురళీ శర్మ గారు ఉన్నారు. వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సో చూస్తూ వస్తున్నాం, నిరసనలు రావడం చూస్తున్నాం. లండన్ లక్ష యాభై వేల మంది anti immigration కి వ్యతిరేకంగా వాళ్ళు నిరసనలు చేస్తారు, రోడ్ల మీదకి వచ్చేసారు. మొన్న ఆస్ట్రేలియాలో ఈ విధంగానే జరిగింది.
అవును,
ఎందుకు ఈ స్థాయిలో పెద్ద ఎత్తున వెళ్ళిపోమని చెప్తున్నారు?
దీని వెనక కూడా ఒక భారీ స్థాయి కుట్ర కూడా ఉంది అని కూడా అనిపిస్తుంది. ఒకప్పుడు దాదాపు ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళని అనేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళని గోబ్యాక్ అనేవాళ్ళు. సైమన్ గోబ్యాక్ అనేటువంటి ఉద్యమం కూడా భారతదేశంలో నడిచింది. మరి ప్రస్తుతం భారతీయులని గోబ్యాక్ అంటున్నారంటే ఒకప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఏ స్థాయిలో ఉందో ఇప్పుడు భారతీయులు ఆ స్థాయిలో ఉన్నారేమో, భారతీయుల యొక్క గొప్పతనం ఆ స్థాయిలో ఉందేమో అని కూడా అనిపిస్తుంది. కానీ కొంచెం డిఫరెన్స్ ఉంది బ్రిటిష్ వాళ్ళకి భారతీయులకి కూడా. బ్రిటిష్ వాళ్ళు ఒకప్పుడు కూడా ప్రపంచంలో అనేక దేశాలను కూడా వాళ్ళు ఆక్రమించారు, కానీ అక్కడ అధికారం చలాయించారు వాళ్ళు. అందువల్ల కూడా క్రమక్రమంగా అనేక దేశాల వాళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళని గోబ్యాక్ అనేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం పొందారు, స్వతంత్ర రాజ్యాలుగా అనేక మంది కూడా ఈ విధంగా కూడా అయ్యారు. కానీ ప్రస్తుతంగానే చూస్తున్నట్లయితే చాలా కంట్రీస్లో కూడా Indians go back, Indians go back అనేటువంటిది కూడా ఆ రోజున బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఏ స్థాయిలో ఉందో ఈ రోజున భారతీయులకి ఇండియన్స్ కూడా ఆ స్థాయిలో కూడా వ్యతిరేకత కనబడుతుంది, గోబ్యాక్ అనే ఉద్యమం కూడా కనిపిస్తుంది. మరి దీన్ని కూడా గమనించినట్లయితే సో ప్రపంచ స్థాయి కూడా భారతీయులు ఒక చెప్పుకోదగిన స్థాయిలో, ఒక ఇన్ఫ్లుయెన్సర్ స్థాయిలో కూడా భారతీయులు ఉన్నారు అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం కూడా ఏ భారతీయుడు కూడా అక్కడ అధికారం చలాయించడం లేదు, గమనించాల్సినటువంటి విషయం. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఏ విధంగా అధికారం చలాయించారో రేపు భారతీయులు కూడా తమ మీద అధికారం చలాయిస్తారేమో అనే భయం చాలా కంట్రీస్లో పట్టుకుంది ఇప్పుడు ఈ రోజున. దానికి తోడు ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా కొన్ని బలమైన లాబింగ్ పనిచేస్తున్నాయి. ఎందుకంటే మోడీ గారి ప్రభుత్వం కేవలం హిందూ మతానికి చెందినటువంటి సపోర్టర్స్ అని, ముస్లిం మతస్థుల్ని పూర్తి వ్యతిరేకులుగా చూస్తారు, ముస్లిం మతస్థుల్ని తొక్కివేయడానికి హిందూ మతం మోడీ ద్వారా పనిచేస్తుంది అనేటువంటి ప్రచారం చేయడంలో సఫలీకృతులయ్యారు. ఇది అనేక దేశాల్లో కూడా వ్యాపించింది. అదేవిధంగా క్రిస్టియన్ మతం చెందినటువంటి వాళ్ళని తొక్కివేయడానికి మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి భావన కూడా ప్రపంచవ్యాప్తంగా దుష్ప్రచారం చేయడంలో కూడా కొన్ని శక్తులు కూడా పనిచేస్తున్నాయి. అందులో కొంతవరకు విజయం కూడా సాధించాయి. దానికి తగ్గట్టుగానే ఈ రోజున వక్ఫ్ భూములలో వ్యతిరేకంగా మోడీ గారి చట్టం తేవటం, అంతేకాకుండా క్రిస్టియన్లలో వాళ్ళకు ఉండేటువంటి కొన్ని సీట్లు ఉంటాయి, నామినేటెడ్ సీట్లని ఆంగ్లో ఇండియన్స్కి, ఆ సీట్లను రద్దు చేయటం, ఇటువంటివి కొన్ని చర్యలు కూడా చేపట్టింది. వీటన్నిటి కారణాల వల్ల కూడా హిందూ మతం అనేటువంటిది ఇతర మతస్తులని తొక్కివేస్తుంది, అణిచివేస్తుంది అనేటువంటి అభిప్రాయం కూడా వస్తుంది. దాంతోపాటు అమెరికా, బ్రిటన్ వంటి దేశాలలో, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో క్రమంగా అక్కడ చర్చిలు అనేటువంటివి తగ్గుతున్నాయి. అక్కడ ఆ దేశాలలో చర్చిల మీద వాళ్ళకి నమ్మకం తగ్గిపోతున్నది. ఇది గమనించాల్సిన ముఖ్యమైన విషయం. బ్రిటిష్ బ్రిటన్లో చాలామంది కూడా అక్కడ లోకల్ బ్రిటిషర్స్ స్టూడెంట్స్ అయితేనేమి, యంగ్స్టర్స్ అయితేనేమి చర్చిలకు వెళ్ళటం తగ్గించేశారట. అదే సమయంలో అమెరికాలో కూడా అలానే ఉంది. అమెరికాలో కూడా చర్చిలకు వెళ్ళే వాళ్ళు క్రమంగా తగ్గిపోయింది. ఆస్ట్రేలియాలో కూడా అదే పరిస్థితి ఉంది. ఈ అన్ని చోట్ల కూడా హిందూ మతం అనేటువంటిది డెవలప్మెంట్ అవుతున్నది. ఇస్కాన్ వంటి ప్రము కొన్ని ప్రముఖ సంస్థలు కృష్ణుడి సంఘాలను అమెరికాలో స్థాపించారు, ఇంగ్లాండ్లో స్థాపించారు. వాళ్ళ ప్రసాదాలు ఇవ్వటం ద్వారా, భజనలు చేయటం, ఇటువంటి సిద్ధాంతాల ద్వారా విపరీతంగా హిందూ మతాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. సో వాళ్ళకి అదే విధమైనటువంటి భయం కూడా పట్టుకుంది. కాబట్టి భారతీయులు తమ మీద ఎప్పటికైనా పరిపాలన చేస్తారేమో భవిష్యత్తులో, తాము ఒక పరిపాలించబడే వాళ్ళ స్థాయికి వెళ్ళిపోతాయేమన్న భయం పట్టుకుంది. దానితోడు మోడీ గారు మాస్టర్ పవర్గా కూడా అవతరిస్తున్నారు. ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. హిందూ మత స్వభావం ఎలా ఉందంటే, హిందూ మతంకి వ్యతిరేకంగా ఏం చెప్పినా నేపాల్ దేశంలో ఈరోజు తిరుగుబాటు జరిగింది. దానికి కారణం భారతదేశమే అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. భారతదేశంలో తీసినటువంటి ఒక సినిమా వల్ల జరిగినటువంటి పరిణామాల ద్వారానే నేపాల్లో ఈరోజు తిరుగుబాటు జరిగింది అనేటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. ఇంత బలమైనటువంటి హిందూ మతం అభివృద్ధి చెందుతున్నది. దానితోటి భారతీయులందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా సరే భారతీయుల్లో ఉండే గొప్ప విషయం ఏంటంటే సిన్సియర్గా కష్టపడతారు. ఆ ప్రాంతాలకు అభివృద్ధి, ఆ యొక్క వాళ్ళు ఉన్నటువంటి వృత్తిలో ఎంతో డెవలప్మెంట్ తీసుకురావడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మరి ఇంగ్లాండ్లో చూసినట్టయితే అక్కడ డాక్టర్ల కొరత విపరీతంగా ఉంటుంది. భారతదేశంలో ఉన్న పరిస్థితి ఇంగ్లాండ్లో లేదు. బ్రిటన్లో సిస్టమ్ ఏంటంటే ఇవాళ కనుక అపాయింట్మెంట్ తీసుకుంటే దాదాపు పదిహేను రోజుల తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ లభిస్తుంది. అటువంటి దుర్భరమైన పరిస్థితి ఉంది. మరి అది అభివృద్ధి చెందిన దేశమే అయినప్పటికీ కూడా డాక్టర్ల కొరత విపరీతంగా ఉంది. అదే మన భారతదేశంలో అయితే దాదాపు వెంటనే కూడా డాక్టర్ అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఏదైనా పెద్ద పెద్ద డిసీజెస్ ఉన్నా కానీ ప్రముఖ హాస్పిటల్స్, అపోలో హాస్పిటల్ వెళ్తే వెంటనే చాలా త్వరగానే ఎమర్జెన్సీ సర్వీస్ లభిస్తుంది. అత్యున్నతమైన అంతర్జాతీయ సేవలు కూడా లభిస్తాయి. మరి ఈ పరిస్థితి ఇంగ్లాండ్లో లేదు. అక్కడ డాక్టర్, ప్రముఖ డాక్టర్ అపాయింట్మెంట్ కావాలంటే కొన్ని రోజుల తరబడి వెయిట్ చేయాలి. ఒక్కోసారి నెలల తరబడి కూడా పడుతుంది. కొంతమంది డాక్టర్ అపాయింట్మెంట్ కావాలంటే నెల రోజుల ముందుగా కూడా అపాయింట్మెంట్ తీసుకుని నెల రోజుల తర్వాత ఆయన డాక్టర్ కనిపిస్తాడు, ఆయన సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తాడు. అటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి సందర్భాల్లో ఎందరో నైపుణ్యం ఉన్నటువంటి ఇండియన్ డాక్టర్స్ కూడా అక్కడికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళడం వల్ల స్థానికంగా కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క కాంపిటీషన్ అనేది ఏర్పడుతున్నది. భారతీయులు మంచి కాంపిటీషన్ ఇస్తున్నారు అన్ని దేశాల నిపుణులకి. ఎందుకంటే అసలు భారతదేశం నుంచి బయటికి వెళ్ళారంటేనే నిపుణులు మాత్రమే వెళ్తారు. ఏ దేశం కూడా మామూలు పర్సన్ని పిలవదు. కేవలము కొన్ని ముస్లిం కంట్రీలు మాత్రమే నాన్ స్కిల్డ్, అన్స్కిల్డ్ పర్సన్స్ని ఇండియా నుంచి తీసుకెళ్లారు. అంటే లేబర్ వాళ్ళని. ముస్లిం కంట్రీస్లో మటుకు లేబర్ వాళ్ళని, అసలు స్కిల్డ్ లేనటువంటి వాళ్ళని కేవలం కూడా అక్కడ వాళ్ళ చేత లెట్టలు కడిగించుకోవడం, ఇంట్లో పనులు చేయించుకోవడం, వంట పని చేయించుకోవడం, రో రోడ్లు తుడిపించుకోవడం, ఇటువంటి పనుల కోసం ఒక బానిసలుగా కూడా ఒక ఆ పదం వాడకూడదు, ఒక ఇంటి పని చేయించుకోవడం కోసం అన్స్కిల్డ్ లేబర్ని తీసుకెళ్ళటం ప్రారంభించారు. కానీ అమెరికా అలా కాదు. అమెరికా కానీ బ్రిటిష్ కానీ వేరే కంట్రీస్ కానీ ఓన్లీ స్కిల్డ్ పర్సన్స్నే తీసుకుంటారు వాళ్ళు. అది కూడా high skilled persons. H one B visa అంటే ఒక సాధారణ వ్యక్తికి ఇవ్వరు అది. అమెరికా వాళ్ళు హెచ్ వన్ బి వీసా అంటే బాగా అత్యున్నత నైపుణ్యం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అది కూడా వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకొని అందులో సెలెక్ట్ అయితేనే తీసుకుంటారు. ఎంతోమంది హై స్కిల్డ్ పర్సన్స్ కూడా రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు హెచ్ వన్ బి వీసా. ఇది వాస్తవం. సో ఇంత అలాగే ఇంగ్లాండ్ కూడా, ఎవరైనా బ్రిటన్ వెళ్ళాలంటే మామూలు వ్యక్తి వెళ్ళలేరు. ఒక హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ఒక డాక్టర్ కోర్స్ చేసిన వాళ్ళు, ఎండి చేసిన వాళ్ళు, గొప్ప సర్జరీలు చేసేవాళ్ళు, గొప్ప గొప్ప ఇంజనీర్స్, వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు ఆ దేశానికి. సో సహజంగా వీళ్ళు హైలీ ఎడ్యుకేటెడ్ కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్థానిక నిపుణులకి వీళ్ళు పోటీ ఇస్తారు. వీళ్ళ వల్ల కూడా లోకల్గా కొన్ని కూడా వాళ్ళకి కాంపిటీషన్ ఏర్పడే అవకాశం ఉంది. అదే కాకుండా త్వరలో కూడా భారతదేశము ప్రపంచాన్ని శాసిస్తుంది అనేటువంటిది కూడా అనేక దేశాల్లో కూడా చెప్పబడుతున్నటువంటి విషయం. ఇక్కడ అస్ట్రానమర్స్ కానీ ఇంకొంతమంది ఉంటారు కదా జాతకం చెప్పేవాళ్ళు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా త్వరలో భారతదేశము మాస్టర్ పవర్ అవ్వబోతున్నది, ప్రపంచం మొత్తాన్ని భారత్ శాసించబోతున్నది. అది భవిష్యత్తులో జరగబోయే విషయం, అతి త్వరలో జరగబోతుంది. ఇదంతా గ్రహించినటువంటి కొందరు వెంటనే కూడా వీలైనంత వరకు భారత్ని వెనక్కి తోసివేయాలి, ఇండియన్స్ వెనక్కి తోసివేయాలి అనేటువంటి ప్రయత్నం ప్రారంభించారు. వాళ్ళు ఎంత ప్రారంభించినా వాళ్ళు అందులో ఫెయిల్ అవుతారు. ఎందుకంటే ఫ్యూచర్ అనేది మొత్తం ఇండియా చేతిలోనే ఉంది.
ఇండియాని బట్టి ప్రపంచ దేశాలన్నింటినీ కూడా, అగ్రదేశాలన్నీ కూడా కలిసి ప్రపంచ అభివృద్ధికి కూడా ఇవన్నీ కూడా కృషి చేస్తాయి. కాబట్టి ఇంగ్లాండ్లో కూడా ఇప్పుడు Indians go back, Indians go back అంటున్నారు. అక్కడ ఉండేటువంటి కొన్ని రకాలైనటువంటి సంస్థలు భారత వ్యతిరేకులు కూడా అక్కడ భారత వ్యతిరేక ప్రచారం చేస్తున్నాయి. అలాగే పాకిస్తాన్ వంటి దేశాలు కూడా భారత వ్యతిరేక ప్రచారం చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే, భారత్ ఒక పెద్ద దేశము, తాము ఒక చిన్న దేశమైన పాకిస్తాన్ మీద దండయాత్ర చేస్తున్నది, మన స్థలాలు ఈ విధంగా తప్పుడు ప్రచారం చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా భారత్ వ్యతిరేకంగా కూడా అనేక దేశాల్లో కొన్ని సంస్థలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. వాస్తవానికి భారత్ రావటం వల్ల వాళ్ళకి ఎంతో మేలు జరిగింది. ఈ రోజున ఇంగ్లాండ్లో ఒక వైద్యం వైద్యులుగా ఎంతోమంది భారతీయ నిపుణులు ఉన్నారు. భారతీయ వైద్యులు ఎంతో సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా అమెరికాలో అనేక రకాలైనటువంటి కొత్త కొత్త ఇన్వెన్షన్ జరుగుతున్నాయంటే దానికి కారణం భారతీయులే. ఇక్కడ ఉండేటువంటి అనేక భారతీయులు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ రీసెర్చ్ సెంటర్లో పనిచేసి కొత్త కొత్త వాటిని కూడా కనుక్కుంటున్నారు. అనేక దేశాల్లో కూడా అదే జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక ప్లాన్ ప్రకారం భారతీయులను కూడా వెనక్కి పంపించేయాలి అనేటువంటి కుట్ర జరుగుతుంది. దీనికి కొన్ని సంస్థలు కూడా భారతీయుల మీద తప్పుడు ప్రచారం చేయటం ద్వారా ఇది కూడా చేస్తున్నారు. వీటికి సపోర్టుగా కొన్ని ముస్లిం సంస్థలు, ఉగ్రవాద సంస్థలు కూడా ఉన్నాయేమో అనేటువంటి సందేహం కూడా ఉంది. వెంటనే కూడా ప్రభుత్వం కూడా వీటి వెనక ఎవరున్నారు, ఇటువంటి ప్రచారం ఎందుకు చేస్తున్నారు? ఇంగ్లండ్లో అంటారంట బ్రిటి భారతీయులు కనుక వెళ్ళకపోతే మీ ఆడవాళ్ళందరినీ రేప్ చేసేస్తామని చెప్తున్నారు. భారతీయ ఆడవాళ్ళు రేప్ చేసేస్తాము, మీరందరూ వెళ్ళిపోవాలి వెంటనే, వెళ్ళిపోకపోతే మటుకు త్వరలో దాడి జరుగుతుంది భారతీయ ఆడవాళ్ళ మీద అని బహిరంగంగా వాళ్ళు ప్రకటించారంటే అక్కడ లోపల ఇంటర్నల్గా కూడా ఎన్ని బలమైన భారత వ్యతిరేక శక్తులు అక్కడ పనిచేస్తున్నాయి అనేది కూడా మనం గమనించాలి. కానీ ఇక్కడ అన్ని చోట్ల గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ లోకల్ ప్రభుత్వాలన్నీ కూడా భారత్కు సపోర్ట్ చేస్తున్నాయి, ఇండియన్స్కి సపోర్ట్ చేస్తున్నాయి. ఇది గమనించాల్సిన ముఖ్యమైన విషయం. ఈవెన్ ఆస్ట్రేలియాలో కూడా Australian government is supporting Indians, American government also అక్కడ వాళ్ళు అన్నీ చెప్పినప్పటికి కూడా, ట్రంప్గా ఎంత వ్యతిరేకం చేసినప్పుడు కూడా అక్కడ ఉండే లోకల్ కంపెనీస్ అయితేనేమి, పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితేనేమి ఇండియన్స్కి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఇండియన్స్ ఉంటేనే అక్కడ కంపెనీలు నిలబడగలుగుతాయి. ఇండియన్స్ కనుక నిజంగా వెళ్ళిపోతే ఆ దేశం కూడా కొలాప్స్ అయిపోతుంది. ఇంగ్లాండ్లో కూడా అదే సిస్టమ్ ఉంది. ఇంగ్లాండ్లో కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నప్పుడు కూడా, ఇండియన్స్ గో బ్యాక్ అని చేస్తున్నప్పుడు కూడా అక్కడ గవర్నమెంట్ మటుకు అక్కడ ఉండేటువంటి ప్రిన్స్, ప్రిన్సెస్ వీళ్ళందరూ కూడా భారతీయులకే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా భారతదేశ వజ్రమే వాళ్ళు ధరిస్తున్నారు, అది కూడా గమనించాలి. ఇంగ్లాండ్ పీపుల్ ఈ రోజున వాళ్ళు ధరించేటువంటి డైమండ్, దాని పేరేంటి,
కోహినూర్.
కోహినూర్ వజ్రం ఈ రోజు కూడా ఇంగ్లాండ్లో రాణి కిరీటంలో ఉంది అనే విషయం కూడా బ్రిటిష్ పీపుల్ గుర్తుపెట్టుకోవాలి, గుర్తు తెచ్చుకోవాలి. అది ఉన్నంతకాలం భారతీయులు కూడా మమేకమైపోయే ఉంటారు. ఈ రోజున ఇండియన్స్ గో బ్యాక్ అని అనటం వల్ల జరిగేటువంటి నష్టము ఇంగ్లాండ్కే ఎక్కువ ఉంటుంది, బ్రిటన్ బ్రిటన్ పీపుల్ ఎక్కువ సఫర్ అవుతారు.
సో ఇటువంటి కుట్రలన్నిటి కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాము. వెంటనే కూడా మోడీ గారి ప్రభుత్వము ఎందువల్ల ఈ విధంగా జరుగుతుంది, అనేక చోట్ల ఎందుకు జరుగుతున్నాయి, దీని వెనక ఏదైనా ప్రధాన శక్తులు ఉన్నారా, ఏదైనా అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయా అనేటువంటి విషయం కూడా తగినటువంటి విచారం చేయాలి. అంతేకాకుండా అనేక దేశాలు ఆహ్వానిస్తున్నాయి. ఈ రోజున సౌదీ అరేబియా వంటి కంట్రీస్ భారతీయులకి మీరు రాండి, కొంత పెట్టుబడి పెడితే పౌరసత్వం ఇస్తానంటున్నారు. అంతేకాకుండా ఈ యొక్క లండన్లో కూడా అక్కడ చట్టాల ప్రకారం ఏంటంటే భారతదేశంలో ఎవరైనా పెద్ద పెద్ద క్రైములు చేసిన మదన్ మాల్యా లాంటి వాళ్ళు ఇంకా చాలామంది కూడా లండన్లోనే ఉన్నారు. అక్కడ చట్ట ప్రకారం ఏంటంటే ఎవరి మీదైనా సరే ఆరోపణలు వచ్చి అవి నివా అవి నిరూపితం అయ్యేంత వరకు కూడా నిర్దోషే కాబట్టి బ్రిటిష్ చట్టాల ప్రకారం వాళ్ళు అక్కడ హాయిగా కూడా అక్కడ నివాసం ఉండొచ్చు. అక్కడ ప్రభుత్వానికి కొంత అమౌంట్ కూడా పే చేస్తూ అక్కడ నివాసం కూడా ఉండొచ్చు. ఆ విధమైనటువంటి వ్యవస్థ కూడా లండన్లో ఇప్పటికి కూడా అమల్లో ఉంది. మరి ఇటువంటి సందర్భాల్లో ఇండియన్ గోబ్యాక్స్ అనటంలో